Hi friends, I'm Veera. Nepal జరిగిన అరాచకాల గురించి మీ ముందుకు.
We are going to stand together, every single one of them. Are you with me?
ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద రెవల్యూషన్ స్టార్ట్ అయింది. అదే జెన్జీ రెవల్యూషన్. ఈ జెన్జీ రెవల్యూషన్ అంటే 1990 తర్వాత పుట్టిన వారంతా, ఆ యూత్ మొత్తం ఒక రెవల్యూషన్ గా స్టార్ట్ అయ్యారు. ఇది నేపాల్లో మొదలైంది. నేపాల్ ప్రధానమంత్రి అక్కడి నాయకులు చేస్తున్న అరాచకాలను ఎండగట్టడం, ఈ యూత్ మొత్తం కలిసి నేపాల్ ప్రధానమంత్రితో సహా అక్కడి నాయకులను వీధుల వెంట పరిగెత్తించి పరిగెత్తించి కాళ్లతో తన్నుతూ కొట్టడం జరిగింది. ఈ విజువల్స్ అన్ని సోషల్ మీడియాలో రన్ అవుతూనే ఉన్నాయి. హెడ్ లైట్స్ మారుమోగిపోతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ నేపాల్లో జరుగుతున్న ఈ దారుణాన్ని మొత్తం ప్రపంచ దేశ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఈ యూత్ ఇంత తిరుగుబాటు కారణం ఏ స్థాయిలో అక్కడి నాయకులు ప్రధానమంత్రితో సహా అవినీతికి పాల్పడింటారు, ఏ స్థాయిలో ప్రజాధనాన్ని దోచుకుంటారు, ఈ విజువల్స్ ద్వారానే మనకు తెలుస్తుంది. పార్లమెంటుని తగలబెట్టడం జరిగింది, సుప్రీంకోర్టును తగలబెట్టడం జరిగింది, ప్రధానమంత్రి కార్యాలయాన్ని తగలబెట్టి ధ్వంసం చేసేశారు. ఈ తిరుగుబాటు 8వ తారీఖు ఉదయం మొదలు కావడంతో అక్కడ ఒక స్కూల్ స్టూడెంట్ను పోలీసులు అతి దారుణంగా తలకు కాల్చి చంపడం జరిగింది. రెవల్యూషన్ గురైన అక్కడ ప్రజలు తట్టుకోలేని పరిస్థితిలో ఈ ధ్వంసాలకు పాల్పడడం జరిగింది. అంతేకాకుండా అక్కడ జరిగిన ఒక మీటింగ్ లో ఒక యూత్ స్టూడెంట్ అక్కడి అరాచకాల గురించి ఆ ప్రసంగంలో పెద్ద ఎత్తున విరుచుకుపడ్డాడు. ఆ విజువల్స్ కూడా మీరు ఒకసారి చూడండి.
Today I stand here with the dream of building a new Nepal, with a fire of hope and passion burning within me. But my heart is heavy because this dream.
ఈ అబ్బాయి ప్రసంగంతో దేశవ్యాప్తంగా నేపాల్ ని ముట్టడించడం జరిగింది. కాఠ్మండు దగ్ధమైంది. అక్కడి ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రిజైన్ చేసి దేశం విడిచి పారిపోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడి నాయకులు కూడా పారిపోవడం జరిగింది. ఇంత అరాచకం ఎందుకు జరిగింది? దీనికి ఎంత పెద్ద పెద్ద స్కామ్లు అక్కడ నాయకులు చేశారు. ప్రజలేమో పేదరికంతో జాబులు లేక ఎంప్లాయ్మెంట్ కరువైపోయింది, తిండికి కరువైపోయింది, పరిస్థితి చాలా దారుణంగా ప్రజలు జీవిస్తున్నారు.
కానీ అక్కడి నాయకులు మాత్రం లగ్జరీగా వారి పిల్లలు విదేశాల్లో లగ్జరీ జీవితాలు గడుపుతున్నారు. ఎన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నాయకులు చేస్తున్న అరాచకాలను అక్కడి ప్రజలు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మొత్తం పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పోస్ట్ చేయడం భరించలేని అక్కడి నాయకులు, అక్కడి ప్రధానమంత్రి వెంటనే సుప్రీంకోర్టు ద్వారా ఈ సోషల్ మీడియా నెట్వర్క్ ప్లాట్ఫామ్ అన్నింటినీ స్టాప్ చేయడం జరిగింది. దీంతో ప్రజల్లో ఎక్కడ లేని ఆవేశం, భరించలేని బాధతో యూత్, ఆ జింజీ యూత్ మొత్తం రెవల్యూట్ అయ్యారు. కాఠ్మండు మొత్తాన్ని దగ్ధం చేశారు. ప్రతి నాయకుడి ఇంటిని ముట్టడించారు. వీధుల్లో పరుగులు తీయించారు. రక్తసిక్తమైంది. ప్రజలను కూడా అక్కడి పోలీసులు ఈ యూత్ని 20 మందికి పైగా కాల్చి చంపడం జరిగింది. ప్రజాస్వామ్య పాలనలో ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన నాయకులు ప్రజల కోసం పోరాడకుండా తమ స్వలాభం కోసం, తమ పిల్లల కోసం పోరాటాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇదివరకు శ్రీలంకను ముట్టడించడం, శ్రీలంకలో అరాచకాలు చూసాం. శ్రీలంకలో అక్కడి ప్రజలు అక్కడి ప్రధానమంత్రిని ఎలా పరిగెత్తించారు విదేశాలకు. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ 2024లో కూడా బంగ్లాదేశ్లో ఇదే దుస్థితి జరిగింది. అక్కడ ప్రధానమంత్రి పారిపోయి ఇండియాను చేరుకుని అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిపోయింది. ఈరోజు ఈ Nepalలో ఈ ఘటన జరుగుతుంది. మన భారతదేశం సరిహద్దుల్లో ఉంటున్న ఈ చిన్న చిన్న దేశాల్లో ఇంత అరాచకాలు జరగడానికి అక్కడి నాయకులే ప్రధాన కారణంగా తెలుస్తుంది. ప్రపంచంలో ప్రతి నాయకుడు అరాచకాలకు పాల్పడితే ఇటువంటి ఘటనలు తప్పవని ఈ Nepalలో జరిగిన ఘటన ఒక నిదర్శనంగా నిలుస్తుంది. ఇప్పటికైనా దేశ ప్రపంచంలో ఉన్న ప్రతి నాయకుడు అవినీతికి పాల్పడాలన్న ఈ Nepalలో జరిగిన ఘటనను ఒకసారి విజువల్స్ చూసిన తర్వాతనే వాళ్ళు అవినీతికి పాల్పడితే మంచిదనిపిస్తుంది. ప్రజలకు కొంత పేషెన్సీ ఉంటుంది, భరించడానికి కూడా కొంత శక్తి ఉంటుంది. మొన్నటి దాకా రోడ్లలో తిరుగుతున్న నాయకులు ఈరోజు కార్లలో, బంగ్లాల్లో, విదేశాల్లో కోట్ల ధనాన్ని స్కాములు చేస్తున్నారంటే ట్యాక్సుల రూపంలో భరించలేని ట్యాక్సులు ప్రజల మీద రుద్దుతున్నారు. ఈ నాయకులు ఏమైనా పెద్ద మేధావులా? ఈ ప్రజల నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళే కదా. ఈ ప్రజల నుంచి పుట్టుకొచ్చి నాయకుడై ప్రజలకు మంచి పాలన అందించకుండా రకరకాల ఈ ధనాన్ని దోచుకోవడమే కాదు, వాళ్ళ మీద రకరకాల పనికిమాలిన చట్టాలను రుద్దుతున్నారు. ఈ చట్టాలను భరించలేక ఏదో ఒక రోజు ఇటువంటి ఘటన ఏదో ఒక మూలలో ప్రజల తిరుగుబాటు వస్తూనే ఉంది. కానీ ఆ అవినీతి నాయకులు నశించడం లేదు, ఇంకా పుడుతూనే ఉన్నారు. ఈ అవినీతి నాయకులు ఉన్నంతకాలం ఇటువంటి రెవల్యూషన్స్ వస్తూనే ఉంటాయనిపిస్తుంది. ఈ ఘటనలో Nepalలోని డల్లో మాజీ ప్రధానమంత్రిని ఇంటిని ముట్టడించడం, నిప్పంటించడంతో ఆ ప్రధానమంత్రి సతీమణి రాజ్యలక్ష్మి చిత్రాకర్ మరణించడం జరిగింది. బాధ్యత లేని నాయకులు, బాధ్యత లేని పార్టీలు, ప్రజల భవిష్యత్తును పట్టించుకోని నాయకులు, ప్రజల బాగోగులు పట్టించుకోని నాయకులు, ప్రజలకు ఏ ఎంప్లాయ్మెంట్ కల్పించలేని నాయకులు. ఇప్పటికైనా ప్రతి నాయకుడిలో చలనం రావాలి. తప్పు చేస్తున్న నాయకుడు, దోపిడీకి పాల్పడుతున్న నాయకులు, Nepal ఘటన ఒక నిదర్శనం.